చెప్పండి.
ఈరోజు యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామంలో వినాయక చవితి శుభ సందర్భంగా దాసరపల్లి గ్రామ ప్రజలు వాల్మీకి పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బండలాగుడు బల ప్రదర్శన పోటీలో ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavit Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల పదించులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది అడుగుల మూడించులాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని పాలుట్ల రంగనాయకుల స్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు నాలుగించులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల పదించులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సిపల్లి, కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాళ్ల వారి జత నాలుగు వేల నూట తొంభై ఏడు అడుగుల ఏడించులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో దేపరాజు నాయుడు గారు, దాసరపల్లి, కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి వారి జత నాలుగు వేల అడుగులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు అడుగుల పదించులు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు. పదో బహుమతిని సాధించిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి పదో బహుమతిని సాధించారు. పదకొండో బహుమతిని కూడా బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత పన్నెండు వందల యాభై అడుగులు లాగి పదకొండవ బహుమతిని సాధించారు.